తనకు లైఫ్ ఇచ్చిన జబర్దస్త్ని అనసూయ ఎందుకు మానేసింది అనే సందేహాలు చాలా కాలంగా ఉన్నాయి. పలు సందర్భాల్లో అనసూయ దీనిపై స్పందించింది. వివిధ కారణాలు చెప్పింది. అయితే తాను జబర్దస్త్ వదిలేయటానికి హైపర్ ఆదినే కారణమంటూ బాంబు పేల్చింది అనసూయ. 2013లో జబర్దస్త్ కామెడీ షో ప్రయోగాత్మకంగా మొదలైంది. ఎవరూ ఊహించని స్థాయిలో సక్సెస్ అయ్యింది. ముఖ్యంగా యాంకర్ అనసూయ భరద్వాజ్ అనతి కాలంలో ఫేమ్ రాబట్టింది. అనసూయ గ్లామర్కి జబర్దస్త్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. జబర్దస్త్ షోతో వచ్చిన ఫేమ్తో అనసూయ యాంకర్గా బిజీ అయ్యింది. జబర్దస్త్కి అనసూయ, ఎక్స్ట్రా జబర్దస్త్కి రష్మి గౌతమ్ యాంకర్స్గా వ్యవహరించారు. దాదాపు 9 ఏళ్లు జబర్దస్త్లో కొనసాగిన అనసూయ 2022లో తప్పుకుంది. నటిగా బిజీ కావటం వల్ల డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఈ నిర్ణయం తీసుకున్నట్టు అనసూయ వివరణ ఇచ్చింది. జబర్దస్త్ నుండి బయటకు రాగానే పరోక్షంగా ఆరోపణలు చేయటం విశేషం. కమేడియన్స్ తనపై బాడీ షేమింగ్ కామెంట్స్ చేసేవారని, మనం అసహనం ప్రదర్శించినా దాన్ని ఎడిటింగ్లో లేపేసేవారని అన్నారు. అలాగే టీఆర్పీ స్టంట్స్ నచ్చకపోవటం కూడా ఒక కారణమని అనసూయ చెప్పుకొచ్చింది. కాగా ఎట్టకేలకు అసలు రీజన్ బయటపెట్టింది. హైపర్ ఆది వల్లే జబర్దస్త్ వదిలేశానని ఓపెన్ కామెంట్స్ చేసింది. జబర్దస్త్ 12 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మెగా సెలబ్రేషన్స్ పేరుతో రీయూనియన్ ఎపిసోడ్ ప్లాన్ చేశారు. ఈ ఎపిసోడ్కి గతంలో జబర్దస్త్ సందడి చేసిన పలువురు కమేడియన్స్ రీ ఎంట్రీ ఇచ్చారు. చివరికి నాగబాబు సైతం హాజరయ్యారు. అనసూయ ఈ ఎపిసోడ్కి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. కాగా బుల్లితెర కమేడియన్ హైపర్ ఆది మీద తనకున్న అసహనాన్ని అనసూయ బయటపెట్టింది. పనిలో పనిగా హైపర్ ఆది మీద పంచులు వేసింది. ఆది పొట్ట లోపలికి లాక్కో అని ఫస్ట్ ఒక పంచు వేసింది. వెళ్లే ముందు వద్దు ఆది వద్దు అంటూ ఎంత బతిలాడుకున్నాను, ఇంట్లో వాళ్లకు చెప్పేస్తాను అన్నాను. నాతో పాటు స్కిట్ చేసి ఎంత ఎంకరేజ్ చేశాను, కానీ నా ఎక్స్క్లూజివిటీ ఏడవలేదు, అది నా ఏడుపు అంటూ హైపర్ ఆది మీద అనసూయ ఫైర్ అయ్యింది. నువ్వు అమెరికా వెళ్ళినా లింకులు పంపుతారా, అది నీకు ఉన్న లింక్ అని అనసూయ మీద పంచ్ వేశాడు హైపర్ ఆది. ఇందుకే నేను వెళ్ళిపోయింది అంటూ అనసూయ విమర్శలు గుప్పించింది. జబర్దస్త్ మానేయటానికి హైపర్ ఆది కూడా ఒక కారణమని చెప్పకనే చెప్పింది. జబర్దస్త్ ప్రధాన ఆకర్షణగా మారిన హైపర్ ఆది యాంకర్ అనసూయ మీద కూడా పంచులు వేసేవాడు. హైపర్ ఆది స్కిట్స్లో అనసూయ నటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అనసూయ అయిష్టంగా చేసినట్టు మనం భావించవచ్చు. హైపర్ ఆది స్కిట్స్లో నటించినా దానివల్ల తనకు దక్కింది శూన్యం అన్నట్టు అనసూయ ఆవేదన ఉంది. ఇక పూర్తి ఎపిసోడ్ ఆగస్టు 1న ప్రసారం కానుంది. అనసూయ ఇంకా ఎలాంటి ఆరోపణలు చేసిందో చూడాలి.